రాక్షస ప్రేమ పార్ట్ థర్టీ. విరాజ్ ఆమె వెనకే వెళ్ళి వేగా నడుము చుట్టూ చేతులు వేసి లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్లి డోర్ వేస్తాడు. ఏంటే నేను నిన్ను చూడలేదు అనుకున్నావా? నేను వెళ్ళేదాకా నువ్వు రావని తెలిసే పక్కకి వెళ్ళినట్టు యాక్టింగ్ చేశా అని నవ్వుతాడు. లే విరాజ్ అంటూ విసుక్కుంటుంది. విరాజ్ మాత్రం వేగాని వదిలిపెట్టడు. టైట్గా హగ్ చేసుకొని ఆమెని తన ఒడిలో కూర్చోపెట్టుకొని ఆమె నడుము చుట్టూ చేతులు వేసి చాలా గట్టిగా హగ్ చేసుకుంటాడు. అతని చేతిని తన నడుము చుట్టూ తీయాలని చాలా ప్రయత్నాలు చేసి అలసిపోయి చివరికి సైలెంట్ అవుతుంది వేగ్నిక. విరాజ్ చలికి వణుకుతూ వేగాన్ని గట్టిగా పట్టుకుంటాడు. బాగా చలిగా ఉంది అంటాడు. ఎయిట్కే నీకు అంత చలిగా ఉంటే నైట్ అంతా మంచులో ఉన్నా నేనేమనుకోవాలి అంది వేగ. నువ్వు నాకన్నా స్ట్రాంగ్ అని అర్థమవుతుందిలే అంటూ బుగ్గల మీద ముద్దు పెట్టుకుంటాడు విరాజ్. అర్జెంట్గా విరాజ్ని పంపించేయాలని డిసైడ్ అవుతుంది. విరాజ్ వెళ్ళిపో అంటుంది వేగ. ఎందుకెళ్ళాలి? నేను నా పెళ్ళంతో ఈ నైట్ ఎంజాయ్ చేయాలి. ఎందుకే పంతం? నీకు కూడా నాలానే అనిపిస్తుందని నిన్ను చూస్తేనే తెలుస్తుంది. నాలో రాక్షసుడిని నిద్రలేపకు అంటాడు విరాజ్. విరాజ్ మాటలు ఆమెని తక్కువ చేస్తున్నట్టుగా అనిపించి వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ కోపంగా చూస్తుంది. ఏమైంది? ఇప్పటి వరకు బానే ఉండి మళ్ళీ తోసేస్తావంటాడు విరాజ్. నువ్వు నీలోని రాక్షసుడిని తీసుకువస్తే నేను ఊరుకుంటా అనుకున్నావా? ఈ వేగాలో రాక్షసి కూడా ఉంది. దాన్ని బయటకు తీసుకొస్తే నువ్వు కూడా తట్టుకోలేవు. నువ్వెప్పుడూ రాక్షసివే, ఇంకా బయటకు తెచ్చేది ఏముంది అంటూ ఆమె గడ్డం పట్టుకొని ఏంటి బేబీ ఫీల్ అయ్యావా కొంచెం హార్ష్గా మాట్లాడానని అంటాడు విరాజ్. వేగ కోపంగా మొహం తిప్పేస్తుంది. సారీ, నిన్నేం బలవంతం చేయనే, నీకిష్టం అయితేనే అది, నీకు ఇష్టం లేకుండా ఇలా పైపైన ముద్దులు కిసెస్సే తీసుకుంటా, ఓకేనా అంటాడు విరాజ్. లేదు, నాకు అవి కూడా ఇవి కూడా ఇష్టం లేదు. నీకెన్నిసార్లు చెప్పాను నన్ను టచ్ చేయొద్దని. మార్నింగ్ కూడా అంతే, ఎమ్మెల్యే గారి ఇంట్లో మొదలుపెట్టావు, చచ్చిపోయా ఎవరైనా చూస్తారేమో అని. చూస్తే చూడనివ్వు, నేను ఉండగా నీకెందుకు భయం వేగా? ఈ విరాజ్ ఉందే నిన్ను చూసుకోవడానికి, నువ్వు కూడా నన్ను చూసుకోవే కొంచెం అంటాడు విరాజ్. నేనేం చూడాలి నిన్ను అంది వేగ. ఇదిగో ఇలా కిసెస్ హగ్స్ తీసుకునేటప్పుడు ఏవేవో గుర్తు తెచ్చుకుని మూడ్ పాడు చేయకు అన్నాడు విరాజ్. విరాజ్, నేను సీరియస్గా చెప్తున్నా, ఇక్కడ నుండి వెళ్ళిపో అంది వేగ. నువ్వు కనుక వెళ్ళలేదు అనుకో, నీ గురించి ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇస్తాను, ఆయన నాకు బాగా తెలుసు అంటుంది వేగ. అబ్బో అవునా, అంత బాగా పరిచయం ఉందా తమరికి అన్నాడు విరాజ్. హా ఉంది, వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ ఈవెంట్ కోసం ట్రై చేస్తున్నాం, ఒక్కసారి ఓకే అన్నారనుకో అప్పుడు నీ మీద కంప్లైంట్ ఇస్తాను అంది వేగ. ఒసే పిచ్చి మొద్దు, వాళ్ళకే నేను సెక్యూరిటీ ఇస్తున్నా, ఆయన నన్నేం చేస్తాడు అనుకుంటాడు మనసులో విరాజ్. హా ఇస్తే ఇవ్వు, తను నా పెళ్ళామని చెప్తాను అన్నాడు విరాజ్. కాదని చెప్పానుగా అంటుంది కోపంగా వేగ. నువ్వు కాదంటే అయిపోతానా చెప్పు అంటూ నడుము గిల్లుతాడు విరాజ్. అబ్బా నొప్పిగా ఉంది ప్లీజ్ అంటుంది వేగ. అబ్బా వీడు ఏదో చేసేట్టు ఉన్నాడు, ఎలా అయినా ఇక్కడి నుండి తరిమేయాలి అనుకుని విరాజ్ వీపు మీద కొరుకుతుంది. అమ్మా అంటూ వేగాన్ని తోస్తాడు విరాజ్. వేగా నవ్వుతూ ఇదిగో నాతో రొమాన్స్ హార్డ్గా ఉంటుంది, కావాలంటే చెప్పు ఇంకో బయటిస్తా నీ వీపుకి అబ్బా, ఇప్పుడు కొరికిన దానికే ఎన్ని ఇంజెక్షన్ చేయించుకోవాలో అని భయపడుతుంటే మళ్ళీ కొరుకుతా అంటున్నావా అంటాడు విరాజ్. అవును కొరకనా అంటూ విరాజ్ చేతిని బైట్ చేస్తుంది వేగ. అమ్మా అని అరుస్తూ చేయిని వెనక్కి తీసుకుంటాడు. ఒసే అవి పళ్ళా సూదులా, ఎంత నొప్పిగా ఉందో. సూదులే, నీలాంటి వాళ్ళ నుండి తప్పించుకోవడానికి Colgate strong tooth brush paste వాడుతున్నా అని వెటకారంగా మాట్లాడుతుంది. వేగా నేను సీరియస్గా మాట్లాడుతున్నా, ఈ నైట్ నేను ఇక్కడే ఉంటాను, నీకిష్టమా కాదా అంటాడు కోపంగా చూస్తూ. ఇష్టం లేదు అంటుంది వేగ మొహం పక్కకి తిప్పుకొని. పోవే, ఈ ప్రపంచంలో ఉన్న ఒకే ఒక్క అమ్మాయివి నువ్వే అనుకుంటున్నావా? ఈ విరాజ్ కాల్ చేయాలే కానీ సెకండ్కి వంద మంది వచ్చి నా ముందు నిలబడతారు. అసలే క్లైమేట్ మత్తుగా ఉంది, నీకు తెలిస్తే చస్తావని ఇన్ని రోజులు కామ్గా ఉన్నాను. ఇక నువ్వు మారవు అని తెలిసాక కూడా నేను వెయిట్ చేస్తూ ఉంటే ఈ జన్మకి నువ్వు కరుణించవు, పెళ్ళైనా బ్రహ్మచారిలా ఉండాలి నేను అంటాడు విరాజ్. ఏంటి తేడాగా మాట్లాడుతున్నాడు, ఏం చేస్తాడిప్పుడు అని వింతగా చూస్తుంది వేగ. విరాజ్ ఫోన్ తీసి హలో, ఈ నైట్కి ఇంటికి వచ్చే, మార్నింగ్ ఎన్నింటికి పంపిస్తానో నాకు తెలియదు అంటూ కాల్ కట్ చేస్తాడు. విరాజ్ ఎవరో అమ్మాయిని ఇంటికి రమ్మన్నాడని అర్థమయ్యి వేగా చంపేసేలా చూస్తుంది. ఏంటి మేడం ఆ లుక్? నేనేం ఎవరిని బలవంతం చేయడం లేదు, తమరికి నచ్చదుగా ఇష్టం లేకుండా అమ్మాయిలను టచ్ చేస్తే, అందుకే నన్ను ఇష్టపడే అమ్మాయికి కాల్ చేసుకున్నా. సో తనతో నాకు ఏం బాధ లేదు, ఆమెకి నాతో ఏం కష్టం కలగదు, ఇప్పుడు హ్యాపీనా అంటూ స్టైల్గా కాలర్ ఎగరేసుకుంటూ వెళుతుంటే విరాజ్ ముందుకెళ్ళి హే ఆగు అంటూ బుసలు కొడుతూ ఉంటుంది వేగ. ఏంటి పాప ఫేస్ మాడిపోయింది, అయినా నేను నీ మొగుడిని కాదు అన్నావుగా, నేను ఎవరితో ఉంటే నీకేంటి, పో పక్కకి పోయి పని చూసుకో అంటూ వేగాని పక్కకి నెట్టేస్తాడు విరాజ్. వేగా పాప విరాజ్ని ఇంకొకరితో ఊహించుకొని చిరాకు పడిపోతూ నో అలా జరగకూడదు అంటూ విరాజ్ చేయి పట్టుకుని ఆపుతుంది. ఏంటే ఎందుకు ఆపుతున్నావు? నువ్వు నిజంగానే మూర్ఖుడివి, ఇందాక వరకు నన్ను బతిమిలాడి ఇప్పుడు నా ముందే వేరే అమ్మాయి దగ్గరకు వెళ్తున్నావు, నువ్వు మనిషివేనా అంది వేగ. నువ్వు బెట్టు చేస్తుంటే నీ కాళ్ళు పట్టుకుని బతిమిలాడే రకం అనుకుంటున్నావా? నేను విరాజ్ని, ఎవరికీ భయపడను. ఇప్పటికే నీ గురించి చాలా తగ్గాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి ఇంతలా ఎవరిని బతిమిలాడలేదు, నిన్నే ఇంతలా బతిమిలాడింది. నీకు నేను అక్కర్లేనప్పుడు నువ్వు నాకొద్దు అంటూ వెళుతుంటే వేగాకి ఏడుపొచ్చేస్తుంది. ఆ క్షణం వేగా విరాజ్ని ఆపాలని చాలా ప్రయత్నం చేస్తుంది. విరాజ్ ఆమెను పట్టించుకోకుండా బెట్టు చేస్తుంటే ఇంకా లాభం లేదని తనే అడ్వాన్స్ అయ్యి విరాజ్ని హక్ చేసుకుంటుంది. ఏ ఏం చేస్తున్నావు, దూరంగా పో నాకు అంటూ వేగా చేతులు తీస్తుంటే ఇందాక వరకు దగ్గరకు ఇందాక వరకు దగ్గరకు రమ్మన్నావుగా, వస్తే పొమ్మంటావే అంటూ ఇంకా దగ్గరకు జరుగుతుంది వేగ. హా ఇప్పుడు ఇలానే అంటావు, తీరా దగ్గరకు వచ్చేలోపు నెట్టేస్తావు, నాకు తెలుసు నీ గురించి. ఆల్రెడీ నా కోసం ఎంతగానో ఎదురు చూసే మనిషిని నా ఇంట్లో పెట్టుకొని ఇక్కడ నీ కాళ్ళు పట్టుకోవాలా పెహ్ అంటూ విసిగించుకుంటాడు విరాజ్ వేగాని. వద్దు, నువ్వెక్కడికి వెళ్ళకు, నేనేం అనను, నా దగ్గరే ఉండు అని గట్టిగా పట్టుకుంటుంది వేగ.
విరాజ్ సైడ్ స్మైల్ చేస్తూ లేదు నేను వెళ్ళిపోతా అంటాడు. ఏంటి బతిమలాడుతుంటే ఓవర్ చేస్తున్నావు అంది వేగ. ఇప్పుడే వస్తా ఉండు అంటూ లోపలికి వెళ్తుంది. ఎక్కడికి వెళ్ళింది ఇది అని వేగ కోసం చూస్తుంటాడు విరాజ్. వేగ తాళం తెచ్చి డోర్ లాక్ చేస్తుంది. కీస్ని విరాజ్కి కనిపించకుండా తన రూమ్లో దాచి వస్తుంది. విరాజ్ని చూసి కళ్ళెగరేస్తూ, వేగా బతిమలాడినంతసేపు ఓవర్ యాక్షన్ చేశావు, ఇప్పుడు చూడు నన్ను మిస్ చేసుకున్నావు, నీ ఇంటి దగ్గర ఉండమని చెప్పిన నీ లవర్ని మిస్ చేసుకున్నావు. ఈ నైట్ అంతా ఇక్కడే హాల్లో పడుకో ఈ నైట్ అంతా ఇక్కడే హాల్లో పడుకో అంటూ కోపంగా చూస్తుంది. ఓరి దీని వేషాలు, ఇది అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే రకమని తెలిసి కూడా అది ఛాన్స్ ఇచ్చినప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు ఏదీ లేకుండా చేసిందని చిరాకు పడిపోతుంటాడు విరాజ్. వేగా కన్నింగా నవ్వుతూ ఇలానే ఏడుస్తూ కూర్చో అంటూ తన రూమ్కి వెళ్తుంది. ఏడుస్తూ కూర్చోక ఇంకేం చేయాలి అని తల మీద రెండు చేతులు పెట్టుకొని బాధపడుతుంటాడు. విరాజ్ మీద విజయం సాధించినందుకు సంతోషపడిపోతూ ఎస్ నేను సాధించా అనుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తుంది వేగ. వేగా స్నానం చేసి టవల్ చుట్టుకుని రూమ్కి వస్తుంది. ఓహ్ మర్చిపోయాను, ఈ విరాజ్ హాల్లోనే ఉన్నాడుగా, వాడిని నమ్మకూడదు, ఏ క్షణమైనా నా దగ్గరకు రావచ్చు, వాడికి అడ్వాంటేజ్ ఇవ్వకూడదనుకుంటూ డోర్ వేసుకోవడానికి వెళుతుంది. నన్ను ఇక్కడ లాక్ చేసి ఇదేం చేస్తుంది రూమ్లో అనుకుంటూ వేగా కోసం విరాజ్ రూమ్ వైపుకి వెళ్తాడు. అప్పుడే వేగ డోర్ వేయబోతుంటే తలుపుని అడ్డుకొని వేగంగా రూంలోకి ప్రవేశించి వేగాని మీదకు లాక్కుంటాడు విరాజ్. హే దూరంగా ఉండు నాకు, నన్ను నీ ఇంట్లో లాక్ చేశావుగా, నేనేం చేసినా ఈ నైట్ నువ్వు భరించాల్సిందే అన్నాడు విరాజ్. విరాజ్ నాకు కోపం తెప్పించకు, వెళ్ళిపో. హహహ, నువ్వు కోపం కాదు తెచ్చుకోవాల్సింది ప్రేమ అంటూ వేగ దగ్గరకు వెళ్తుంటే ప్లీజ్ విరాజ్ అంటూ కళ్ళతోనే బతిమలాడుతుంది వేగ. నేనే నేనే ప్లీజ్ వేగ, నాకు నువ్వు కావాలి, అయినా నువ్వు నా భార్యవేగా, ఎందుకే ఈ భయం? అది ఒకప్పుడు విరాజ్, ఇప్పుడు నేను నీకు ఏం కాను, నన్ను ముట్టుకోవద్దు. మొన్న నీ ఇంటికి రావద్దు అన్నావు, ఈరోజు ఇక్కడ నుండి పంపించను అంటున్నావు, అంతా నీ ఇష్టమే అనుకుంటున్నావా? నీ పంతం ఎలా అయితే గెలవాలి అనుకుంటున్నావో నేను కూడా అంతే, నా ఈగోనే విన్ అవ్వాలి అనుకుంటున్నా. నీకిష్టం లేకుండా నిన్ను బలవంతం చేసే మూడైతే నాకు లేదు. పోవే, రాను రాను నీ మీద విరక్తి పుడుతుంది. ఎంతలా తిప్పుకుంటున్నావో నన్ను నీ చుట్టూ, నిన్ను మించిన వాళ్ళనే చూశాను, నాకు నువ్వు ఒక లెక్కే కాదు అంటూ కబోర్డ్లో కీస్ కోసం చూస్తున్నాడు విరాజ్. ఏం వెతుకుతున్నావంటూ వేగ అతని ముందుకు వస్తుంది. కీస్ వెతుకుతున్నా? దేనికి? దాని దగ్గరకు వెళ్ళడం కోసమేనా అంటుంది వేగ. అవును, నేనిక్కడికి నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్తాను. నేను వెళ్ళనివ్వను, చెప్పానుగా నీకు డివోర్స్ ఇవ్వలేదు నేను, అప్పటి వరకు నేను నీ పెళ్ళాన్నే.
అంటుంది వేగ. నువ్వంటే సరిపోదు, నాకు అనిపించాలి. ఈ డైలాగ్స్ అన్నీ నీవే. నేను నీ భర్తని అన్నప్పుడు ఈ డైలాగ్సే కొట్టేదానివి. అప్పుడు నాకు ఎంత మండి ఉంటుందో ఊహించుకో అంటూ బట్టలన్నీ పడేస్తుంటాడు కీస్ కోసం. ఆగు, ఎందుకు అవన్నీ పాడు చేస్తున్నావు? నువ్వు వద్దు అంటున్నా నీ ఇంట్లో నేను ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతాను అంటాడు విరాజ్. సారీ, నువ్వెక్కడికి వెళ్ళకు అంటుంది బాధగా. దేన్ని తెగేదాకా తీసుకురాకూడదు అంటారు వేగా. నువ్వు హద్దులు దాటేశావు, ఇంకా వేస్ట్ నీతో. సారీ చెప్పానుగా, ఈ రోజుకి ఇక్కడ ఉండు, రేపటి నుండి నిన్ను ఇబ్బంది పెట్టను. అంటే ఏంటి అంటాడు విరాజ్. అంటే నేను నీకు కనిపించను, నీతో మాట్లాడను, నువ్వు నాతో మాట్లాడుకు అంతే. రేపొద్దున వరకు ఎందుకు, ఇప్పటి నుండే చేద్దాం వేగా, తాళంతి నేను పోతాను అంటాడు కోపం ప్లస్ చిరాకు నిండిన మొహంతో విరాజ్. సారీ ప్లీజ్, ఈ రోజుకి ఇక్కడే ఉండు, నీకు కడుపులో మండుతుందే నేను ఎక్కడ వేరే వాళ్ళ దగ్గరకు అవుతానేమో అని, అందుకే ఈ నాటకాలు, కానీ ఈరోజు నిన్ను క్షమించను అనుకుంటాడు. వేగా ప్లీజ్ అన్నట్టు చూస్తుంది. విరాజ్కి చాలా కోపం వస్తుంది, కానీ ఇప్పుడు అది వేగా మీద చూపిస్తే భయపడి చస్తుందని కోపంగా తన చేతిని గోడకేసి కొట్టుకుంటాడు. విరాజ్ ప్లీజ్ అలా చేయకు అంటూ ఏడుస్తూ అతని చేతిని పట్టుకుంటుంది. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? నీ కోరిక ఇదే కదా, నేను బాధపడితే చూడాలని. ఇంకేం చక్కగా చూడు నా రక్తాన్ని అంటూ రక్తపు చేతిని వేగా కళ్ళ ముందు పెడతాడు. వేగా కళ్ళు మూసుకుంటుంది చూడలేక. కళ్ళు తెరువు అంటాడు కోపంగా విరాజ్. వేగా ఉలిక్కిపడుతూ కళ్ళు తెరిచి చూస్తుంది. తన చేతికి దొరికిన క్లోత్ని తీసుకొని కట్టుకడుతుంది విరాజ్కి. డ్రెస్ వేసుకో, నీ మీద ప్రేమ మూడ్ మొత్తం స్పాయిల్ అయ్యాయి కానీ అంటూ దడేలను డోర్ వేసి వెళ్ళిపోతాడు విరాజ్. వేగా ఏడుస్తూ నైట్ డ్రెస్ వేసుకుని చెల్లా చెదురుగా పడేసిన తన బట్టలు మొత్తం సర్దుకుంటుంది. బయటకు వెళ్ళాలంటే భయపడుతుంది విరాజ్ మూడ్ ఎలా ఉందో అని. నెమ్మదిగా డోర్ తీసి చూస్తుంది. సోఫాలో తల మీద చేయి పెట్టుకుని పడుకొని ఉంటాడు. వేగా వెంటనే కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. బాగా ఆకలిగా అనిపిస్తే భోజనం తెచ్చుకొని విరాజ్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఎందుకో విరాజ్కి పెట్టకుండా తినా తినాలి అనిపించలేదు వేగాకి. ఎలా అయినా అతనికి పెట్టే తినాలి అని భయపడుతూనే విరాజ్ దగ్గరకు వెళ్తుంది. విరాజ్ లే అంటూ అతన్ని లేపుతుంది. విరాజ్ చిరాకు పడుతూ సైడ్కి తిరుగుతాడు. ఓయ్ లే, నన్ను ఏడిపించకు అంటూ గుక్కపెట్టి ఏడుస్తుంది వేగా. వేగా ఏడుపు విరాజ్ని కొంచెం కూడా కదిలించదు. ప్లీజ్ లే విరాజ్ అంటూ ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు కూడా మొదలు అవుతాయి. ఇంకొంచెం ఉంటే వేగాకి ఏమైపోతుందో అనే భయంతో లేచి వాటర్ అందిస్తాడు. లేదు, నువ్వు ముందు భోజనం చెయ్యి అన్నట్టు చేతిని విరాజ్ నోటి దగ్గరకు తీసుకొస్తుంది. విరాజ్ వద్దు అన్నట్టు పక్కకి పెడతాడు. నువ్వు తినకపోతే నేను వాటర్ తాగను అన్నట్టు వెక్కుతుంది వేగ. ఏ పొజిషన్లో ఉన్నా నువ్వే గెలవాలి అని పట్టుబడుతున్నావే రాక్షసి అంటూ నోరు తెరుస్తాడు విరాజ్. వేగా నవ్వుతూ తినిపిస్తుంది. ఇంకా తాగు, తిన్నానుగా అంటూ వాటర్ ఆమె నోటి దగ్గర పెడతాడు. అప్పుడే కాదు, ఇంకా తిను అన్నట్టు మళ్ళీ ఇంకో ముద్ద పెడుతుంది.
ముద్దులు పెట్టదు కానీ ముద్దలు బాగానే పెడుతుంది అనుకుంటూ తింటుంటాడు. వేగ ఎక్కిళ్ళు పెడుతూనే విరాజ్కి తినిపిస్తుంది. ఇక తాగవమ్మా నీళ్లు, సగం భోజనం చేశానుగా అంటూ బలవంతంగా పడతాడు. వేగ ఫుల్గా తాగుతుంది. ఇంత దాహం ఉంచుకొని కూడా తాగలేదా? నన్ను మించావు మొండితనంలో అంటూ సోఫా మీద పడుకోబోతుంటే హే ఆగు అంటూ మళ్ళీ కలిపి నోట్లో పెడుతుంది వేగ. వదలవా ఇది తినేదాకా అంటాడు విరాజ్. వదలను అన్నట్టు తల ఊపుతుంది వేగ. ఈ సైగలు ఏంటి తల్లి, నాకు మౌనవ్రతం చేస్తున్నావా అంటాడు విరాజ్. వేగ నవ్వుతూ అలానే అనుకో అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. విరాజ్కి తినిపించడం అవ్వగానే వేగా చేతులు కడుక్కుంటుంది. ఓయ్ నువ్వు తినవే, నాకు బాగానే కుక్కావుగా అంటాడు విరాజ్. విరాజ్ మాటలు వినిపించుకోకుండా కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ పెట్టేస్తుంది. అర్థమైంది మేడంగారి బాధ అనుకుంటూ ప్లేట్లో రైస్ కర్రీ పెట్టి వేసి వేగాకి కలిపి నోటి దగ్గర పెడతాడు. వేగా నవ్వుతూ తింటుంది. ఎందుకు నవ్వుతున్నావు తల్లి, ఈ నవ్వు చూపించేగా పడేశావు అని కోపంగా చూస్తాడు విరాజ్. విరాజ్ ఎంత చిరాకు చూపించినా వేగా నవ్వుతూనే భోజనం చేస్తుంది. వేగాకి మొత్తం తినిపించేసి హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ హాల్లోకి వచ్చి సోఫాలో స్లీప్ వేస్తాడు విరాజ్. వేగా వాటర్ తాగి విరాజ్ దగ్గరకు వస్తుంది. కళ్ళు మూసుకొని యాక్షన్ చేస్తున్న విరాజ్ను చూస్తూ సారీ చెప్పానుగా, యాక్సెప్ట్ చేయొచ్చుగా అంటుంది. విరాజ్ తనకేం వినిపించనట్టుగా పక్కకి తిరుగుతాడు. అబ్బో అయ్యగారికి అలక మామూలుగా లేదుగా అనుకుంటూ విరాజ్ బుగ్గలు లాగుతుంది. వేగా చేతిని నెట్టేసి ఇంకో వైపుకు తిరుగుతాడు. అసలే ఇరుకు సోఫా, వేగా డిస్టర్బ్ చేస్తుంటే అటు ఇటు తిరగడానికి తెగ ఇబ్బంది పడుతూ ఉంటాడు. వేగా మాత్రం విసిగిస్తూనే ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడతాడు విరాజ్. వేగా నవ్వుతూ విరాజ్ మీద పడుకొని సారీ అంటూ లిప్స్ని కిస్ చేస్తుంది. ఈరోజు స్టోరీ ఇంతటితో కంప్లీట్ అండి. విరాజ్ బాబు వేగా సారీని యాక్సెప్ట్ చేస్తాడా? ఇద్దరు కలిసిపోయినట్టేనా? మీరేమనుకుంటున్నారు? For more updates do follow me. Story continues. Thank you all.